సూపర్ స్టార్ Rajinikanthకు golden visa. South Indian super star Rajinikanthకు మరో అరుదైన గౌరవం దక్కింది. యుఏఈ ప్రభుత్వం ప్రత్యేకంగా ఇచ్చే గోల్డెన్ వీసాను రజనీ అందుకున్నారు. గురువారం అబుదాబిలోని డిపార్ట్మెంట్ ఆఫ్ కల్చర్ అండ్ టూరిజంలో సూపర్ స్టార్ రజనీకి గోల్డెన్ వీసా సమర్పించారు. మలయాళీ వ్యాపారవేత్త ఎంఏ యూసఫ్ అలీ సమక్షంలో DTC chairman Mohammed Khalifa Al Mubarak దానిని రజనీకి అందజేశారు. వివిధ రంగాల్లో పేరు పొందిన వారిని ప్రత్యేకంగా సత్కరించేందుకు యుఏఈ ప్రభుత్వం ఈ గోల్డెన్ వీసాను అందిస్తుంది. 2019లో యుఏఈ ప్రభుత్వం ఈ వీసాల కోసం ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేసింది. ఈ వీసా కాలపరిమితి 10 ఏళ్లు. భారత్ నుంచి వివిధ రంగాలకు చెందిన చాలామంది ప్రముఖులు ఇప్పటికే ఈ గోల్డెన్ వీసాను అందుకున్నారు. ఈ అరుదైన వీసా పొందిన అనంతరం రజనీకాంత్ ఆనందం వ్యక్తం చేశారు. యుఏఈ ప్రభుత్వం నుంచి గుర్తింపు లభించడం గర్వంగా ఉందన్నారు. వీసా విధి విధానాలను నిర్వహించినందుకు లులు గ్రూప్ అధినేత యూసఫ్ అలీకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ పర్యటన సందర్భంగా అబుదాబిలోని షేక్ జాయెద్ గ్రాండ్ మసీదును రజనీకాంత్ సందర్శించారు. అంతేకాదు, దేశంలోనే అతిపెద్దదైన బాప్స్ హిందూ దేవాలయంను సందర్శించారు. అంతకు ముందు లులు గ్రూప్ ఇంటర్నేషనల్ గ్లోబల్ హెడ్ క్వార్టర్స్కు వెళ్లారు. డిటిసి చైర్మన్ యూసఫ్ అలీ నివాసంలో మధ్యాహ్న భోజనం చేశారు. ప్రస్తుతం వెట్టయ్యాన్ సినిమాలో నటిస్తున్నారు రజనీకాంత్. వెకేషన్ కోసం యుఏఈ వెళ్లారు. ఈ సందర్భంగా అబుదాబిలో జరిగిన ఓ కార్యక్రమంలో డిటిసి ఆయనకు ఈ గోల్డెన్ వీసాను అందజేసింది. యుఏఈ ప్రభుత్వం Rajinikanthకు గోల్డెన్ వీసాను అందజేయడం పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి వ్యూవర్స్.